హాయ్ ఫ్రెండ్స్, గుత్తి బీరకాయ ఉల్లికారం కూర అండి. చూడండి, చాలా బాగుంటుంది, తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది. ఇదిగో చూడండి, నేను అన్నంలోకి పెట్టుకున్నాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి. నేను గోంగూర పచ్చడి కూడా పెట్టుకున్నాను. ఇదిగోండి చూడండి, కలిపి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి పోదాము, ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను గుత్తి బీరకాయ కూర చేస్తున్నానండి. బీరకాయ ఉల్లికారం కూర. చూడండి, ఇవి బీరకాయలు, కొత్తిమీర కావాలండి, కరివేపాకు, ఉల్లిపాయలు, బీరకాయ ఒక చిన్న ముక్క అండి, బీరకాయ ముక్క, పుదీనా, కొంచెం కరివేపాకు, మిక్సీ పట్టడానికండి ఇది, ధనియాలు ఒక్క స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, ఇదిగోండి ఉప్పు కారము సరిపోని వేసుకోండి, పసుపు. ఇవి మిక్సీలో పట్టాలి. ఇదిగోండి ఉల్లిపాయలు మిక్సీలో వేసుకుంటున్నాను. ఉల్లిపాయల్ని ఉప్పు కారం వేస్తానండి. మధ్యలో వేస్తే ఏమవుతుందంటే పైకి రాకుండా మూత నిండా అంటుకోకుండా కలిసిపోతుంది. ధనియాలు, కొంచెము బీరకాయ ముక్కలు, ఎందుకంటే గుజ్జులాగా వస్తుంది మనకి. పుదీనా, కొత్తిమీర కాడలు వేసుకోండి. ఇది ఆకు కొంచెం ఉంచుకోండి, ఏం కాదు, చక్కగా కూరలోకి పనిచేస్తుంది. ఈ కాడలు వేయటం వల్ల అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇది మిక్సీ పట్టుకొని మిగతా ప్రాసెస్ అంతా చూపిస్తాను. మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఇదిగోండి మిక్సీ ఇట్లా పట్టాలి, పట్టి పెట్టుకోవాలి. ఇలా బీరకాయల్ని మనము కట్ చేసుకోవాలి. ఇదిగోండి మనము వంకాయల్ని అన్నిటిని గుత్తి ఎట్ట కోస్తామండి, ఇగో ఇలా నాలుగు పక్షాలే కోసుకోవాలి మనము. ఇదిగోండి ఇట్లా స్టవ్ వెలిగించి పెట్టుకోండి. ఈలోపు కొంచెం వేడవుతూ ఉంటుంది. అన్ని కాయలు ఇలా కట్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీ అండి. అవి ఆ కారము మనము దీంట్లోకి పెట్టుకోవాలి. నేను ఈ కాయలకండి అర కేజీ కంటే కొంచెం తక్కువ ఉంటాయి అనుకుంటా, అర కేజీ ఉంటాయి కావచ్చు. వీటికి ఒకటి ఉప్పును 1.5 కారము పెట్టానండి, వేసాను. మీరు ఇప్పుడు ఈ కారాన్ని దీంట్లోకి పెట్టుకోండి. ఈ ఉల్లిపాయలు పట్టేటప్పుడు నీళ్ళేం పోయొద్దండి. ఉల్లిపాయలకి వచ్చిన బీరకాయకి వచ్చిన కారమే మనకి సరిపోతుంది. ఇట్లా పెట్టేసుకోండి. ఈ కూర అన్నంలోకి తినచ్చండి, చపాతీలోకి తినచ్చు, పూరీలోకి తినచ్చు, అన్నిట్లోకి బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి అసలు అయితే సూపర్ ఉంటుంది ఇది. ఇప్పుడు నేను లంచ్కే చేసుకుంటున్నాను.
నూనె కాగిందేమో చూద్దాం ఫ్రెండ్స్. మినప్పప్పు కొంచెం మంట పెంచుకుందాం. శనగపప్పు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ అండి, మిరపకాయలు, ఇంగువ కొంచెం వేసుకుందామండి. కొంచెమే వేసుకోండి, చేదు వస్తుంది. ఎంత కావాలో అంతే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. తాలింపు వేగింది. ఇదిగోండి, ఒక్కొక్క కాయ పెట్టుకుందాము. కొంచెం ఇప్పుడు మంట తగ్గించుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ టైంలో కొంచెము కరివేపాకు కట్ చేసి వేసుకుందాము. కరివేపాకు బాగా పెద్దగా ఉంది కదా, కొంచెము ఇట్లా కట్ చేసి వేసుకుంటే అయిపోతుంది. ఏంటన్నా కైరో? కైరో చూడండి. ఏంట్రా, ఏం కావాలన్నా? ఏమి చూడండి కైరో. హాయ్ చెప్పు నానా కైరో. ఇప్పుడు కలబెట్టుకుందామండి కొంచెము అటు ఇటు. మంటని కొంచెం పెంచుకుంటే వేడి తగిలి చక్కగా వస్తుంది. మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్, కొంచెం మగ్గుతుంది. మగ్గాక ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇది. చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఇప్పుడు ఈ ఒక్క టమాటా వేసుకుందాము. ఇందాక మిక్సీ పట్టింది మిగిలింది ఫ్రెండ్స్, అది వేసుకుంటే మళ్ళీ ఇది కూడా ఇంకా గుజ్జులాగా వస్తుంది. మనము చపాతీలోకైనా పూరీలోకైనా అన్నంలోకి దేంట్లోకి తినాలన్నా కొంచెం గుజ్జులాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇట్లా వేసుకోవాలి. టమాటాలు మగ్గటానికి కొంచెము గ్రేవీలాగా రావటానికి ఫ్రెండ్స్, ఇదిగోండి అదే మిక్సీలో కొంచెం 2 స్పూన్లంతా నీళ్లు పోసాను. చూడండి, ఇదిగో ఇంతే ఇవి వేసుకుని ఇదిగోండి కొత్తిమీర కూడా వేసుకోండి. దాంతోపాటు ఆ కూర మగ్గేటప్పుడు ఈ కొత్తిమీరలో ఉండే ఫ్లేవర్ కూడా వాటిలోకి వెళ్ళిపోయి చాలా టేస్టీ వస్తుంది. ఒక్కసారి మనము మళ్ళీ అటు ఇటు ఇవి లోపలికి పోయేటట్టుగా అనుకుంటే ఈ గుజ్జు లోపలికి వెళ్తుంది సైడ్కి. కొంచెం స్టవ్ పెంచుకుంటే మంట తగిలేటట్టు పెట్టుకున్నాం అనుకోండి, ఈ గ్రేవీ అనేది ఏగుతుంది కొంచెం. వీటికి ఇలా వెడల్పాటి పానే పెట్టుకోండి.
అయిపోయిందండి. టమాటాలు మగ్గిపోయినాయి కాబట్టి చక్కగా ఇది కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, అలా నూనె పైకి తేలాలి. తేలితే మనకి అయిపోయినట్టే లెక్క అది కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి మసాలా బీరకాయ, గుత్తి బీరకాయ ఇదిగోండి. చూడండి ఫ్రెండ్స్, చపాతీలోకి తినండి, పూరీలోకి తినొచ్చు, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను అన్నంలోకే చేసుకుంటున్నా. ఈవినింగ్ మళ్ళీ నేను చపాతీల్లోకి ఇది తింటాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చేసుకొని ఎలా ఉందో ఏంటో చెప్పండి. బీరకాయ ఉల్లికారము, గుత్తి బీరకాయ ఉల్లికారం కూరండి. ఓకే అండి, బాయ్ అండి, ఉంటాను. లోకా సమస్త సుఖినో భవంతు. అందరు బాగుండాలండి, అందులో నేను ఉండాలండి. బాయ్ అండి.